అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు కొన్ని విషయాల కోసం తెలుసుకుందాం. Vitamin C vitamin C అనేది మన బాడీలో రక్షణ వ్యవస్థని కాపాడుతుందండి. vitamin c రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. vitamin c మన రక్తనాళాల్లో, రక్త కణాల్లో, ప్లేట్లెట్లు, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాల్లో వైరస్ వల్ల ఎటువంటి ఇన్ఫెక్షన్ గురైనా ఆ ఇన్ఫెక్షన్ అంతని, చనిపోయిన ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియాని అంతని కూడా బయటకు పంపిస్తుందండి. vitamin c దగ్గు, జలుబు, వైరస్ జ్వరాలు, శ్వాసకోశంలో ఉండే ఇన్ఫెక్షన్లు, పుళ్ళు, గాయాలు, ఆపరేషన్లు చేసేటప్పుడు, కుట్లేసేటప్పుడు ఇవన్నిటికి కూడా త్వరగా కోలుకోవడానికి vitamin c చాలా బాగా ఉపయోగపడుతుందండి. vitamin c అనేది మనకి వండే ఆహారాల్లో, అది ఏదైతే వంటకాలు చేస్తామో ఆహారాల్లో మనకు లభించిందండి. vitamin c కేవలం వెజిటేరియన్లోనే లభిస్తుందండి, ఎన్విలో ఏమీ ఉండదండి. ఎవరైతే ఎక్కువగా ఎన్వి తింటారో వాళ్ళకి vitamin c తక్కువగా ఉంటుంది. vitamin c అనేది మన బాడీకి చాలా అవసరం, ప్రతిరోజు అవసరం. ఎందుకంటే vitamin c శరీరంలో నిల్వ ఉండదు. చిన్నపిల్లలకైతే టూ ఫిఫ్టీ మిల్లీగ్రాములు, పెద్దవాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రాములు ఉదయం సాయంత్రం సప్పరించమంటారు ఈ కరోనా టైంలో అండి. డాక్టర్లు అందరూ కరోనా టైంలో vitamin c సప్పరించమని, తినమని చెప్పారు. అయితే vitamin c ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే vitamin c ఉంటేనే మన నుండే రక్తం, మన శరీరంలో యాంటీబాడీస్ చక్కగా ఉంటే రోగనిరోధక శక్తి వ్యవస్థని కాపాడుతుంది, ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. ఏదైనా రోగం వచ్చిందంటే త్వరగా కోలుకుంటాం. మన కణాలు ఉన్నాయి చూసావా, vitamin c వెళ్ళకపోతే బద్ధకంగా పనిచేస్తాయి. అదే vitamin c కానీ మన ఒంట్లోకి వెళ్ళింది అనుకోండి, మనం తీసుకున్నాం అనుకోండి, తగినంత మోతాదులో ఉందనుకోండి, మన కణాలు చురుకుగా పనిచేస్తాయి. ఏ జబ్బు అయితే, ఏ వైరస్ అయితే మనలోకి వస్తుందో దాని మీద దాడి చేయడానికి కణాలని ప్రేరేపిస్తుంది vitamin c. కనుక vitamin c పాత్ర మన బాడీలో చాలా ఎక్కువ. vitamin c అనేది ప్రతిరోజు మనం తీసుకోవాలి. మనము విటమిన్ సిని నిర్లక్ష్యం చేయకూడదు. అయితే vitamin c దేంట్లో దొరుకుతుంది ఎక్కువగా అంటే కమలా పళ్ళు, బత్తాయి పళ్ళు, పైనాపిల్ పండు, అలాగే జాంకాయ, అలాగే ఉసిరికాయ, అలాగే కొన్ని ఆకుకూరలు అంటే పులుపుగా ఉండే చుక్కకూర, జనపకూర, ఇలాంటి దీంట్లో ఎక్కువగా విటమిన్ ఏదైతే పులుపు ఐటమ్స్ ఉంటాయో దాంట్లో vitamin c పుష్కలంగా ఉంటుందండి.
అయితే తక్కువలో తక్కువగా మనకు తక్కువగా దొరికేది జామ పళ్ళు అండి. కనుక జాంకాయలు కానీ మార్కెట్లో మనం కొన్నట్లయితే ఈ మాత్రం జాంకాయ హండ్రెడ్ గ్రామ్ జాంకాయ కానీ తీసుకున్నట్లయితే రోజుకు రెండు జాంకాయలు తీసుకుంటే మన ఒంటికి కావాల్సినంత విటమిన్ సి అందుతుందండి. ఉసిరికాయలు అన్నిటికన్నా ఎక్కువ ఉంటుందండి. ఉసిరికాయ రోజు తిన్నట్లయితే పొడి రూపంలో కానీ, అలాగే భోజనం చేసేటప్పుడు కానీ, అలాగే ఈ ప్యాకెట్లలో దొరుకుతాయి ఉసిరికాయ పప్పు, ఆ రూపంలో కానీ తిన్నా సరే మన ఒంటికి కావలసినంత విటమిన్ సి అందుతుందండి. విటమిన్ సి సమృద్ధిగా మనకు దొరకాలంటే పచ్చివే తినాలి. అంతేగాని మనం వండేటప్పుడు విటమిన్ సి నశిస్తుంది. ఏ వంటకాల్లో ఏ రకంగా మనం వండినా దాంట్లో విటమిన్ సి ఉండదండి. కనుక విటమిన్ సి పళ్ళు రూపంలోను, కాయగూర రూపంలోను, ఆకుకూర రూపంలోను దొరుకుతుంది. కనుక మనము విటమిన్ సిని సరైన రీతిలో మెయింటెనెన్స్ చేయాలండి. విటమిన్ సి ట్యాబ్లెట్లు కూడా దొరుకుతాయండి. అది విటమిన్ సి లోపం ఎక్కువ ఉన్నట్లయితే ఉదయం ఒకటి రాత్రి ఒకటి వేయాలండి. మనం ఆపరేషన్లు చేసేటప్పుడు ఆ బీడింగ్ ఎక్కువ పోవడము, మత్తు ఇవ్వడం జరుగుతుందండి. అలాంటప్పుడు విటమిన్ సి ఎక్కువ మన బాడీకి అవసరం ఉంటుందండి. అలాంటప్పుడు విటమిన్ సి డాక్టర్లు రాస్తూ ఉంటారు కదండి. అందుకారణం చేత విటమిన్ సి ఉదయం సాయంత్రం ఆపరేషన్లు అయినప్పుడు ఇస్తూ ఉంటారు, ఆ గాయాలు త్వరగా కోలుకోవడానికి, కుట్లు వేగంగా మాడడానికి. కనుక వైరస్ ఏ రకమైన వైరస్ అయినా త్వరగా తగ్గాలి అంటే విటమిన్ సి చాలా అవసరం. విటమిన్ సి ట్యాబ్లెట్ల రూపంలో దొరుకుతుంది కనుక ఆ రకంగానే యూజ్ చేయొచ్చు. లేదంటే మనం ఆహార పదార్థాల ద్వారా కూడా తీసుకోవచ్చండి. ప్రతిరోజు విటమిన్ సి అనేది మనకు అవసరం, నిల్వ ఉండదు బాడీలోని. మనకి ప్రతిరోజు తీసుకోవడం వల్లే ఉపయోగం ఉంటుంది. ఆ పూర్వం రోజుల్లో వాడ నావికులు గట్రా ఎక్కువ రోజు రెండు నెలలు మూడు నెలలు సముద్ర మార్గాల్లో వెళ్ళేటప్పుడు వాళ్ళకి విటమిన్ సి దొరికేది కాదు. అప్పుడు వాళ్ళకి విటమిన్ సి లోపం వచ్చేది కనుక వాళ్ళు చాలా ఇబ్బంది పడేవారు, చాలా రోగాలతో ఇబ్బంది పడేవారు. అందుకారణం చేత ఇప్పుడైతే తెలుసుకున్నారు, విటమిన్ సి ట్యాబ్లెట్లు తీసుకెళ్తూ ఉన్నారు. విటమిన్ సి లోపం కానీ మనలో ఉన్నట్లయితే, విటమిన్ సి తక్కువగా తీసుకున్నట్లయితే, ఎక్కడే మనం ఒక ఊరు నుండి ఇంకొక ఊరికి వెళ్ళామనుకోండి, అక్కడ వాటర్ తగలగానే మనకి దగ్గు, జలుబు, జ్వరం వస్తుంది. గాలి మారిన జ్వరమే, నీరు మారిన జ్వరమే, ప్రాంతం మారిన జ్వరమే, ఏ రకంగా ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళినా ఏది తట్టుకోలేదు మన బాడీ. మన బాడీ ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోద్ది. అందుకోసం వేగంగా జబ్బుల పాలు అయిపోతారు. ఏ ప్రాంతంకి వెళ్ళినా, ఏ స్థా పనుల మీద వెళ్ళినా మనం అక్కడ తట్టుకోలేము ఆ వాతావరణం, మంచి నీళ్ళని. కారణం ఏంటంటే నీరు మారినా, గాలి మారినా, ప్రాంతం మారినా మనకి రోగాలు, వైరస్ దాడి ఎక్కువ జరుగుతుంటుంది, బ్యాక్టీరియా దాడి ఎక్కువ జరుగుతుంటాయి, కణాలు వేగంగా చనిపోతూ ఉంటాయి. కనుక మనకి విటమిన్ సి చాలా అవసరం. విటమిన్ సి పుష్కలంగా ఉన్నట్లయితే ఏ ఒక్క రోగానైనా తట్టుకునే శక్తి మన కణాలకు ఉంటుంది. మంచి ఫోర్స్ మీద, మంచి బలం మీద ఉంటాయండి. కనుక విటమిన్ సి ఎన్విలో అయితే ఉండదు, విటమిన్ సి కాయగూరల్లోనే దొరుకుతుంది. కనుక విటమిన్ సి సహజసిద్ధంగా పళ్ళలో దొరుకుతుంది. కనుక విటమిన్ సిని చక్కగా మెయింటైన్ చేసుకొని మీ బాడీ నిరో రోగ నిరోధక శక్తిని కాపాడుకొని ఇమ్యూనిటీని కాపాడుకోమని నా కోరిక అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొన్ని విషయాలతో కలుసుకుందాం. అందరికీ నమస్కారం.